Hello, నమస్తే, వనక్కం, అస్సలాము అలైకుం. Welcome back to Vijay's Cheti Ruchulu. Ramzan month special series part 2 recipe ఈరోజు చూడబోతున్నారు. అదేంటో తెలుసా అండి? Fruit custard. ఇది ఒక డెసర్ట్. రంజాన్ కనే కాదండి, సమ్మర్ వచ్చేసింది కదా, మీ పిల్లలు కూడా ఈ రెసిపీ చేయొచ్చు. యమ్మీ యమ్మీగా ఉంటుంది, నో డౌట్ అబౌట్ it. ఈ రెసిపీకి ఏమేమి కావాలి, ఎలా చేయాలి, ఇవన్నీ ఈ వీడియోలో ఫుల్గా వాచ్ చేసేయండి. ఎందుకు ఆలస్యం, రండి రంగంలో దిగేస్తాం. ఈరోజు కస్టర్డ్ ఫ్రూట్స్ చేయబోతున్నామని చెప్పాను కదండి. సో చాలా క్విక్గా ఫాస్ట్గా అవుతుంది కస్టర్డ్ ఫ్రూట్స్. మీరు ఈ వీడియో కనుక చూసారనుకోండి, ఈజీగా నేర్చుకునేవచ్చు. చాలా సింపుల్ అనమాట. ఎందుకంటే ఇందులో మల్టిపుల్ ఫ్రూట్స్ ఉంటుంది, మిల్క్ ఉంటుంది, పిల్లలకు కూడా చాలా చాలా ఎనర్జెటిక్ ఒక రెసిపీ అనమాట. చూడండి ఎన్ని ఫ్రూట్స్ ఉన్నాయో. ఈ ఫ్రూట్స్ అంతా వేసి మనము ఈరోజు కస్టర్డ్ ఫ్రూట్స్ చేస్తాము. ఫస్ట్ మనం స్టవ్ ఆన్ చేసుకొని కస్టర్డ్ రెడీ చేసుకుంటాము. అందుకు హాఫ్ లీటర్ మిల్క్ పెట్టుకున్నాను. మిల్క్ని మనం బాగా బాయిల్ చేస్తాము. ఈరోజు మన రెసిపీకి 2 టేబుల్ స్పూన్ కస్టర్డ్ పౌడర్ తీసుకున్నాను, వెనీలా ఫ్లేవర్ ఇది. ఇప్పుడు మనం దీన్ని రెడీ చేసుకుంటాము. పాలు కాగుతుంది, అందులో ఒక 2 to 3 table spoon milk తీసుకొని దీన్ని మనము మిక్స్ చేసుకొని రెడీ చేసుకుంటాము. చూడండి, ఇలా మిక్స్ చేసుకునేస్తాము. ఉండలేకుండా మనం మిక్స్ చేసుకోవాలి. కస్టర్డ్ రెడీ అయింది. పాలు కాగింది కదండి. పాల్లో ఇది హాఫ్ లీటర్ మిల్క్, ఒక 2 టేబుల్ స్పూన్ షుగర్ తీసుకుంటాము. మీకు స్వీట్ ఎక్కువ కావాలంటే కొంచెం చేసుకోవచ్చు, మైల్డ్గా స్వీట్ ఉంటే ఈ కస్టర్డ్ బాగుంటుంది అనమాట. షుగర్ వేసుకున్న తర్వాత మనం ఆల్రెడీ మిక్స్ చేసుకున్న కస్టర్డ్ ఈ మిల్క్ని అందులో వేసుకునేస్తాము. కస్టర్డ్ వేసుకొని మనము మిల్క్ని ఇలా కలుపుతూ దాన్ని ఉడకనించాలి. అప్పుడు మిల్క్ కొంచెము బాగా థిక్ అవుతుంది అనమాట. థిక్ అయ్యే వరకు మనము మీడియం ఫ్లేమ్ పెట్టుకొని కలుపుతూ దీన్ని మనము బాయిల్ చేయాలి. చూడండి, ఒక 2-3 మినిట్స్ అయింది. అంత లోపల మిల్క్ బాగా థిక్కనింగ్ అయింది, ఎందుకంటే మనం కస్టర్డ్ వేసినాం కాబట్టి. సో ఈ రెసిపీకి మనము కస్టర్డ్ కన్సిస్టెన్సీ కొంచెం థిక్గానే ఉండాలి స్టవ్లో కుక్ చేసినప్పుడు. ఎందుకంటే మనం ఫ్రూట్స్ యాడ్ చేసినప్పుడు ఫ్రూట్స్ నుంచి వాటర్ వస్తుంది కదా, కొంచెం అది పల్స్ అవుతుంది అనమాట. కాబట్టి మనం దీన్ని థిక్గా చేసుకుంటాము. ఆల్మోస్ట్ అయిపోయింది చూడండి, ఇలా ఉండాలన్నమాట. ఇప్పుడు మనము దీన్ని క్లోజ్ చేసి కూల్ డౌన్ చేస్తాము. అంతలోపల ఫ్రూట్స్ అన్ని కట్ చేసుకుంటాము.
ఆరెంజ్ పీల్ చేసుకుంటాము. ఆరెంజ్ ఇలా కట్ చేసుకొని సీడ్స్ అన్నీ తీసేస్తాము. నెక్స్ట్ 4 బనానాస్ తీసుకున్నానండి, స్మాల్ సైజ్ కాబట్టి. బిగ్ సైజ్ అయితే 2 are 1 చాలు. యాపిల్ ఒక నంబరు. స్కిన్ తీసేవాలండి, స్కిన్ వద్దు. నెక్స్ట్ మస్క్ మెలాన్ ఒక నంబరు కాదండి, దీంట్లో 25% తీసుకుంటాము, ఎక్కువ అవుతుంది. చాలా చాలా హెల్దీ ఫ్రూట్ ఇది సమ్మర్కి. సో ఇంతుంటే చాలు మనకు. నెక్స్ట్ ఒక పోమగ్రనేట్. ఫ్రూట్స్ అన్నీ మనము రెడీ చేసుకున్నాము. అంతలోపు మన మిల్క్ కూడా బాగా కూల్ అయిపోయిందండి. చూడండి, కూల్ అయిన తర్వాత ఇంకా థిక్ అయింది. ఇలా బాగా కలుపుకొని ఉండలేకుండా మనము దీన్ని మిక్స్ చేసి తిన్నగా ఇందులో మనము వేసేయాలి.
సో మిల్క్ వేసుకునేసినాము, కస్టర్డ్ మిల్క్. ఇప్పుడు మనము దీన్ని బాగా మిక్స్ చేసుకుంటాం ఒకసారి. వావ్, ఏమి యమ్మీగా తెలుస్తుంది చూడండి. సూపర్ డూపర్ డెసర్ట్ ఇది. ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఫ్రూట్స్, కస్టర్డ్ మిల్క్ అంతా దీన్ని మనము తినేయాలనుకున్నారా? లేదండి, అదే కదా వచ్చింది బాధ. ఇప్పుడు మనం దీన్ని ఫ్రీజర్లో పెట్టాలి. 2 అవర్స్ బాగా ఫ్రీజ్ చేస్తాము. కూల్ కూల్ కూల్గా అవుతుంది. దాని తర్వాత టేస్ట్ ఎలా ఉందో చూసి చెప్పేస్తాను. 2 అవర్స్గా మన కస్టర్డ్ ఫ్రూట్స్ బాగా కూల్ అయిందండి. ఇప్పుడు మనము టేస్ట్ ఎలా ఉందో చూసి చెప్పేస్తాను. యమ్మీ యమ్మీ కస్టర్డ్ ఫ్రూట్స్ మీ Vijay's Cheti Ruchulలో ఈ రంజాన్ స్పెషల్కి సర్వ్ చేసే ముందు మీరు కొద్దిగా హనీ వేసుకోండి, పొమగ్రానెట్స్లో గార్నిష్ చేసుకోండి. Yummy yummy custard fruits ready. Ramzan special custard fruits నా టేస్టింగ్కి వచ్చింది. సూపర్ డెసర్ట్ అండి ఇది, మీరు ట్రై చేయండి. ఆహాహాహా, స్వర్గమే వచ్చినట్టుగా ఉందండి, కూల్ కూల్గా. fruit custard Ramzan month సిరీస్లో పార్ట్ 2 రెసిపీ ఎంత బాగుంది, మీరు ట్రై చేస్తారనుకుంటున్నాను. ట్రై చేసి మీ వ్యూస్ నాకు చెప్పండి. ఓకే, నా వీడియో కనుక మీరు ఫస్ట్ టైం చూస్తూ ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మీ వాల్యుబుల్ కమెంట్స్ కూడా నాకు ఇవ్వండి. ఇంకేంటి, ఇంకొక వీడియోలో మీ ముందు వచ్చేదాకా ఎప్పుడులాగా ఈట్ హెల్దీ, బీ హెల్దీ, చిరునవ్వుతో ఉండండి. This is Vijay signing off.